హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం రోహియో ప్లాంట్ని రీపాట్ చేసుకుని డిసెంబరాలు కొలియాస్ మొక్కలు నాటుకుందాము. చూడండి, మొక్క నిండా పూలే, ఎంత బాగున్నాయో. రోహియో ప్లాంట్ చూడండి ఎట్లా పెరిగిందో, కుండీ నిండా పెరిగింది. కుండీ కూడా కనపడట్లేదు. ఇది మొత్తం మనం తీసేసుకోవాలి. తీసేసుకుని మళ్ళీ నాటుకుందాము. అప్పుడు పచ్చగా హెల్దీగా పెరుగుతుందండి. ఇలా కుండీ నిండుగా పెరిగిపోయినప్పుడు మనం రీపాట్ చేసుకోవాలి. రీపాట్ చేసుకుని మళ్ళీ నాటితే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. అప్పుడు అందంగా ఉంటుంది రోహియో ప్లాంట్. ఇప్పుడు ఈ మొక్కను తీసేస్తున్నాను. అసలు చూడండి ఎలా పెరిగిందో. కుండీ దాటుకుని వెళ్ళిపోయిందండి. మీకు తిప్పి చూపిస్తాను. చూడండి ఎట్లా పెరిగిందో, అసలు కుండీ కనపడట్లేదు. ఇప్పుడు చూడండి, కుండీ నిండుగా పెరిగిపోవడాన మొక్క డల్లుగా కనపడుతుంది. పచ్చగా హెల్దీగా కలకలలాడుతూ లేదండి మొక్క. అందుకని మనం రీపాట్ చేసుకోవాలి. ఇప్పుడు తీసేస్తున్నాను ఈ మొక్కని. మొత్తం తీసేద్దాము. తీసేసి చక్కగా ఒక కొమ్మ నాటుకుందాము. ఇంకా బాగా పెరుగుతుంది మళ్ళీ. ఇది మొత్తం కంపోస్టేనండి. కంపోస్ట్ చేసుకుందాము మనం.
చూడండి ఎంత అందంగా ఉందో ప్లాంట్. బ్రింజల్ కలర్ అండి, గ్రీను బ్రింజల్ కలర్. మొక్క చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం తీసేద్దాము. ఈ మట్టి చూడండి, ఇంకా మట్టి లేదు, అన్ని వేర్లే ఉన్నాయి. ఈ మట్టి తీసి పక్కన పడేద్దాము. మనం కొత్త మట్టిలో నాటుకుందాము రోహియో ప్లాంట్ని. ఇది చూడండి ఎంత వచ్చిందో రోహియో ప్లాంట్. ఈ రోహియో ప్లాంట్ మొత్తం కంపోస్ట్ చేసుకుందాము. ఈరోజు రోహియో ప్లాంట్ని, కొలియాస్ని, డిసెంబరాల్ని నాటుకుందామండి. ఈ మొక్కల్ని ఫస్ట్ రోహియో ప్లాంట్ని నాటుకుందాము. చూడండి ఎంత బాగుందో రోహియో. ఈ కొమ్మల్ని నాటుకుందాము. వాటర్ కాన్లో వేస్తున్నానండి ఈసారి రోహియో ప్లాంట్ని. ఈరోజు 3 మొక్కల్ని నాటుతున్నాము. అడుగు భాగంన ఎండిపోయిన ఆకులు, రోహియో ఆకులు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మట్టి పోసుకుందాము. ఇట్లా కొంచెం వేసుకోవాలి మట్టిని. ఇప్పుడు రోహియో ఆకులు వేసుకుందాము. ఈ రోహియో ప్లాంట్ మొత్తం కంపోస్ట్ అయిపోతుందండి. ఇంకా ఈ 3 మొక్కలకి ఈరోజు మనం 3 మొక్కలు నాటుతున్నాం కదా, ఈ 3 మొక్కల్లో వేస్తున్నాను రోహియో ఆకుల్ని. ఇంకా మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. మనకి మట్టి తక్కువ పడుతుందండి.
ముప్పో భాగం వేసాను రోహియో ఆకులు. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఈ పావు భాగం మట్టితో నింపుకుందాము. ఈరోజు టేబుల్ రోజెస్ బాగా పూసాయండి, భలే అందంగా ఉన్నాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. నాలుగైదు కొమ్మల్ని తీసుకున్నానండి. ఈ నాలుగైదు కొమ్మలు నాటుకుందాము. మళ్ళీ బుషీగా వచ్చేస్తుంది మనకి. వేలు కట్ చేస్తున్నాను. మనకు అసలు వేలు ఉండాల్సిన పని లేదండి, కొమ్మేస్తే ఈజీగా బతుకుతుంది. ఇప్పుడు నాటుతున్నాను. ఇంకా చుట్టూ మట్టి పోసుకుందాము. ఇంకా నిండుగా పోసుకోవాలి మనం మట్టిని. ఈజీ ప్రాపగేషన్ అండి రోహియో ప్లాంట్. ఒక్కసారి మట్టి మంచిగా కలిపి నాటామంటే ఈ మొక్కతో పనే ఉండదండి. ఇలా నాటుకోవాలి. ఇంకొంచెం పోసుకుందాము మట్టిని. నిండా పోసుకోవాలి మట్టి. ఈ రోహియో ఆకులన్నీ కంపోస్ట్ అయిపోయాక మట్టి డౌన్ అయిపోతుందండి. అందుకని మనం నిండుగా పోసుకోవాలి. మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలి. అప్పుడేనండి మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది.
ఒక మొక్కని నాటేసాము, రోహియో మొక్కని. ఇలా నాటుకుంటే ఏ మొక్కైనా కానీ హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి, కలకలలాడుతూ ఉంటుంది. మనకి చూడటానికి హ్యాపీగా ఉంటుందండి పచ్చగా ఉంటే. గార్డెన్లో కూడా అందంగా ఉంటుంది మొక్క పచ్చగా ఉంటే. ఇప్పుడు డిసెంబరాలు నాటుకుందాము. ఈ వాటర్ క్యాన్లో డిసెంబరాలు నాటుకుందాము. చూడండి, డ్రైనేజీ బాగుండాలి. డ్రైనేజీ బాగుంటేనండి మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. చూడండి ఎంత బాగుందో డిసెంబరాలు, ఎంత గ్రీన్గా హెల్దీగా ఉందో. మొగ్గలు చూడండి, పూలు వాడిపోయాయి. వైట్ కలర్ డిసెంబరాలు. ఇప్పుడు ఈ మొక్కని నాటుకుందాము. అడుగు భాగమున ఆకులు ఇస్తున్నాను, రోహియో ఆకులు. డ్రైనేజీ చాలా ఇంపార్టెంట్. వాటర్ బాగా పోతేనేనండి మొక్క హెల్దీగా పెరిగేది. మట్టి పోస్తున్నాను. గట్టిగా ప్రెస్ చేసుకోవాలి మట్టిని. ఇప్పుడు రోహియో ఆకులు వేసుకుందాము. ఈరోజు రోహియో ప్లాంట్ మొత్తం కంపోస్ట్ అయిపోతుందండి ఈ మూడు మొక్కలకి. మొక్కలకి కూడా చాలా బలము. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి ఈ ఆకులన్నీ కంపోస్ట్ అయ్యాక. మనం మట్టిలో కూడా కంపోస్ట్ వేస్తాం కాబట్టి ఇంకా మొక్కలు హెల్దీగా గ్రీన్గా పచ్చగా పెరిగి మనకి మొక్క నిండా పూలు వస్తాయి.
ఉప్పు భాగం వేసాను రోహియో ఆకులు. ఇంకా మట్టి పోసుకుందాము. ఇంకా మొక్క నాటాలి కదండి, ఇంకా అందుకని మనం నిండుగా మట్టి పోసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తేనేనండి ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుంది రోహియో ఆకులు. ఇప్పుడు డిసెంబరాలు మొక్క నాటుకుందాము. ఈ వేర్లన్నీ కట్ చేద్దాము. చూడండి ఎన్ని వేర్లు పెరిగాయో. ఈ డిసెంబరాలు కూడా కొమ్మేస్తే బతుకుతుందండి ఈజీగా, ఈజీ ప్రాపగేషన్ డిసెంబరాలు. కట్ చేస్తున్నాను వేర్లు. వేర్లన్నీ కట్ చేద్దాం. ఈ మొక్క కూడా వేర్లు అవసరం లేదండి, కొమ్మేస్తే బతుకుతుంది. మనం ఫస్ట్ మొక్కని నాటుకునేటప్పుడు మట్టిని మంచిగా కలిపి పెట్టుకుంటే ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. పెరిగి మనకి మొక్క నిండా పూలు వస్తాయి. చూడండి ఎంత బుషీగా పెరిగిందో డిసెంబరాలు, ఎన్ని మొగ్గలు ఉన్నాయో. వైట్ కలర్ డిసెంబరాలు, పచ్చగా హెల్దీగా ఉంది మొక్క. ఇంకొంచెం మట్టి పోసి పెడదాము. చుట్టూ మట్టి పోసుకుందాము మొక్క చుట్టూ.
ఇంకా పచ్చగా హెల్దీగా పెరుగుతుందండి మొక్క. మనకి మొక్క నిండా పూలు వస్తాయి డిసెంబరాలు. చుట్టూ పోసుకోవాలి. మట్టిలో 30% కంపోస్ట్ ఉండాలి, 10% ఇసుక ఉండాలి, 10% వరి పొట్టు ఉండాలి. కొంచెం వేపపిండి కలపాలండి మట్టిలో. అలా కలిపి మొక్కల్ని నాటుకుంటే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇటువైపు కూడా పోస్తున్నా మట్టిని. ఇలా చుట్టూ నిండుగా నింపుకోవాలి మట్టిని. మొక్కని ఇలా నాటుకోవాలి. ఇలా నాటుకుంటే మొక్క పచ్చగా హెల్దీగా పెరిగి మనకి మొక్క నిండా పూలు వస్తాయండి. ఏ మొక్క అయినా సరే పూల మొక్క. ఇప్పుడు కొలియాస్ నాటుకుందాము. ఇప్పుడు 2 మొక్కలు నాటామండి. రోహియో ప్లాంట్ నాటాము, డిసెంబరాలు నాటాము. ఇప్పుడు కొలియాస్ నాటుకుందాము. ఈ 3 మొక్కలు కూడా బ్యూటిఫుల్ ప్లాంట్స్ అండి. చాలా అందంగా ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటాయి. అడుగున రోహి ఆకులు వేస్తున్నాను. కొంచెం మట్టి పూసుకుందాము. మనము రోహియో ఆకులతోనే రోహియో ప్లాంట్ నాటామండి. గ్రేట్ కదా. ఆ మొక్క ఆకులతోనే ఆ మొక్కను నాటాము మనం. మన గార్డెన్లో ఏది వేస్ట్ కాదండి, అన్నీ ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు రోహియో ఆకులు వేస్తున్నాను.
ఇంకా సరిపోతుందండి. ఇంకా మొక్కను నాటుకోవాలి కదా, ముప్పావు భాగం నింపుకున్నాము. మనం గార్డెన్ వేస్ట్తో కానీ కిచెన్ వేస్ట్తో కానీ మన దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కూడా ఆ వేస్ట్ని ముప్పావు భాగమే నింపండి కుండీకి. మిగతా పావు భాగం మాత్రం మట్టితోనే నింపుకోవాలి, ఎందుకంటే మనం మొక్కేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు మట్టి పోసుకుందాము. గట్టిగా ప్రెస్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్, గట్టిగా ప్రెస్ చేయడం, ఎందుకంటే మనం వేసిన వేస్ట్ అంతా కంపోస్ట్ అవ్వాలండి. అందుకని ఇప్పుడు మొక్క పెట్టుకుందాము. మొక్క పెట్టుకున్నాక మట్టి పోసుకుందాము. కొలియాస్ అండి, బ్యూటిఫుల్ ప్లాంట్, చాలా అందంగా ఉంటుంది మన గార్డెన్లో ఉంటే, మన ఇంట్లో ఉన్నా కూడా చాలా అందంగా ఉంటుందండి. ఈ మొక్కని సిట్అవుట్లో పెడతాను నాటి. మన గార్డెన్లో 2 మొక్కలు ఉన్నాయి కొలియాస్, అందుకని ఈ మొక్కని సిట్అవుట్లో పెడతాను. మొక్కని మధ్యలో వచ్చేటట్టు నాటుకోవాలి కుండీకి. ఇప్పుడు మట్టి పోస్తున్నాను. ఇంకా చుట్టూ మట్టి పోసుకోవాలి మనం. డిసెంబరాలు వైట్ కలర్ చాలా బాగుంటుందండి డిసెంబరు ప్లాంట్. ఉదయాన్నే మొక్క నిండా విచ్చుతాయండి, అవి సాయంత్రం అయ్యేటప్పటికి వాడిపోతాయి. కానీ దేవుడికి పెట్టుకోవచ్చండి, ఉదయాన్నే బాగుంటాయి పూలు. డిసెంబరాల్లో చాలా రకాలు ఉన్నాయి. నా దగ్గర అయితే 2 ఉన్నాయండి, పింక్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి. ఇలా చుట్టూ పోసుకోవాలి. ఇలా నిండా పోసేద్దాము మట్టిని.
కుండీ నిండుగా పోసుకోవాలి. ఇలా నిండుగా పోసుకుంటే కంపోస్ట్ అయిపోతుందండి. మనం వేసిన ఆకులన్నీ కంపోస్ట్ అయిపోయాక డౌన్ అయిపోతుంది. ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. మనకి కొలియాస్ చాలా అందంగా ఉంటుందండి. మన ఇంట్లో ఉన్నా మన గార్డెన్లో ఉన్నా కూడా చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మొక్క చూడటానికి భలే ఉంటుందండి. నాకు చాలా ఇష్టం. ఈ మొక్కని గుంటూరు ఇంట్లో కూడా పెట్టానండి, గుంటూరులో కూడా. ఇలా నిండుగా పోసుకోవాలి. 3 మొక్కలు నాటానండి. రోహియో ప్లాంటు, డిసెంబరాలు, కొలియాసు గార్డెన్ వేస్ట్తో మట్టితో నాటుకున్నాము. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి ఈ 3 మొక్కలు. ఈ 3 మొక్కలకి మనం వాటర్ ఇచ్చేద్దాము. 3 మొక్కల్ని నాటేసాము. డిసెంబరాల్ని, రోహియో ప్లాంట్ని వాటర్ క్యాన్లో నాటామండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి వేస్ట్ వాటర్ క్యాన్లు అండి, అందుకని నేను మొక్కల్ని నాటాను. మీరు కూడా మీ దగ్గర ఏమైనా వేస్ట్ డబ్బాలు ఇలాంటివి ఉన్నా కూడా మొక్కల్ని నాటండి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి, చాలా అందంగా ఉంటాయి. వేస్ట్ డబ్బాల్లో కూడా మనం మొక్కల్ని అందంగా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఈ 3 మొక్కలకి వాటర్ ఇస్తున్నాను. కొలియాస్కి ఇస్తున్నా. మనం నిండుగా పోసాం కదండి, అందుకని స్లోగా ఇవ్వాలి వాటర్ని. డిసెంబరాలకి ఇస్తున్నా. మీరు కూడా గార్డెన్ వేస్ట్తో, మట్టితో, కిచెన్ వేస్ట్తో మీ దగ్గర ఏదున్నా కానండి వేస్ట్, ఆ వేస్ట్తో వేస్ట్ డబ్బాలని పడేయకుండా మొక్కల్ని నాటుకోండి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. మనకి కుండీలే అవసరం లేదు, మన ఇంట్లో ఏ ఉన్నా కూడా మనం మొక్కల్ని పెంచుకోవచ్చండి. మొక్కలు అందంగా పచ్చగా హెల్దీగా పెరుగుతాయి.